కీర్తనల గ్రంథము నూట నలభై మూడో కీర్తన పదో వాక్యం చదవండి. దేవుని చిత్తం చేయాలి చేయాలని చాలామంది ఆశపడతారు.
నీవే నా దేవుడవు, చిత్తానుసారంగా ప్రవర్తించుటకు
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము.
నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించుగాక.
ఆమేనా? వద్దండి, మీరు నడవరా?
ఆమేన్.
మరొకసారి చదువుతారా? నీవే నా దేవుడవు,
నీవే నా దేవుడు, చిత్తానుసారంగా ప్రవర్తించుటకు
నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము.
నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
నన్ను నడిపించుగాక. ఆమేన్.
సగం మంది చెప్పారు, సగం మంది నడుస్తారు, సగం మంది నడవరు. కాబట్టి మొట్టమొదటిగా దేవుని చిత్తము చేయాలనుకున్న వ్యక్తి జీవితంలో ఉండవలసిన మొదటి లక్షణం ఏంటంటే, నీవే నా దేవుడవు, నేను నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పమని మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం ఎలాగో నాకు తెలియదు కనుక దాన్ని నువ్వు నాకు తెలియజేయదేవా అని మనము ప్రార్థించాలి. అలా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఎలాంటి స్థలంలో నిన్ను పెడతాడంట? సమభూమి గల ప్రదేశమందు. ఆ సమభూమి అంటే ఇప్పుడు సపోజ్ లోయ ఉందనుకోండి, లోయలో నడవడం కష్టం. ఎత్తు ఉందనుకోండి, ఎత్తులో ఎక్కడం కష్టం. అలా కాకుండా దేవుని చిత్తానుసారంగా మనం ప్రవర్తించడం దేవుని యొద్ద నుంచి నేర్చుకుంటే నీ ప్రయాణం ఎలా ఉంటుందంటండి? సాఫీగా ఉంటుంది, సమభూమిగా ఉంటుంది. ఎంత ప్రెషర్ ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని నిందలున్నా, ఎన్ని అవమానాలున్నా దేవుని చిత్తానుసారంగా ప్రవర్తిస్తున్నావు కనుక అది నీకు పెద్ద బాధను కలిగించదు, వేదన కలిగించదు. కాబట్టి దేవుని చిత్తము చేయాలి చేయాలనుకోవడం కాదు, ఆ చిత్త ప్రకారము ప్రవర్తించుట ఎలాగో నేర్పించమని ప్రార్థన చేయాలి. ఎందుకంటే నువ్వు చేయలేవు, నీకు నువ్వుగా తీసుకునేది దైవ చిత్తం అవదు. నీ సంతోషము లేదంటే నీ ఆలోచన ఎల్లప్పుడూ దేవుని చిత్తం కాదు. కానీ దేవుని చిత్తము ఎల్లప్పుడూ నీకు సంతోషాన్ని ఇస్తుంది.
నీ చిత్తము ఎల్లప్పుడూ ఆయన యొక్క చిత్తము కాదు, కానీ ఆయన చిత్తము ఎల్లప్పుడూ నీకు సంతోషాన్ని ఇచ్చేదిగానే ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన వారులారా, మనము ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడం నేర్చుకుంటున్నామా లేదనేది ఈరోజు మనము ఆలోచన చేయాలి. మొట్టమొదటిగా ఆయన చిత్తము చే ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా దేవుని చిత్తం చేస్తానండి అంటారు. ఏం చేస్తామంటే దేవుని చిత్తం చేస్తానండి. దేవుని చిత్తం లేకుండా ఇది అన్నీ జరగవు కదా అనుకుంటాం మనం. మన యొక్క భక్తి ఎలాంటిదంటే ఏది జరిగినా దేవుని చిత్తమే, ఏది జరిగినా దేవుని చిత్తమే. కానీ దేవుని చిత్త ప్రకారం ప్రవర్తించుట ఎలాగో నేర్చుకున్నప్పుడే ఏది జరిగినా దేవుని చిత్తం అనవు. దేవుని చిత్తము జరిగినప్పుడే దేవుని చిత్తం అని చెప్తావు. కాబట్టి నువ్వు ప్రార్థించకుండా నీ జీవితంలో దేవుని చిత్తం జరిగిపోవాలంటే అది అసంభవం. ఆయన ఎలా ఆయన చిత్తము చేయాలో నేర్చుకోవడానికి మనం ఏం చేయాలండి? మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి. దానికంటే ముందుగా నీ అంతరంగంలో ఏముండాలండి? దేవుని యొక్క వాక్యము ఉండాలి.